chandrababu naidu స్కిల్ స్కామ్లో అరెస్టులు, చంద్రబాబు నాయుడును తాను చేసిన స్కాముల్లో అరెస్ట్ చేశారని, తనను అరెస్ట్ చేశారని, తనకు బాగా దగ్గర, తనకు బంధుత్వం ఉన్న ఈనాడు ఆ మార్గదర్శి నేరాలను బయట పెట్టారు అని ఆ ఐఏఎస్లు, ఆ ఐపీఎస్లు అధికారులను వేధిస్తా ఉన్న పరిస్థితులు, ఆ వేధింపులు తాను పాల్పడతా ఉన్నాడు అని చెప్పి సర్వత్రా విమర్శలు వస్తా ఉంటే
ఏమండి, chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన దాంట్లో విశాల్ గున్ని కానీ, కాంతిరాణా కానీ, పిఎస్ఆర్ ఆంజనేయులు కానీ ఉన్నాడా? ఆయన అరెస్ట్ చేసింది ఎవరు అరెస్ట్ చేశారండి? సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. అప్పుడు సిఐడి చీఫ్ ఎవరండి? సంజయ్ ఉన్నాడు. ఒకవేళ నిజంగానే నారా chandrababu naidu గారు కనుక కక్ష తీర్చుకోవాలనుకుంటే సిఐడి సంజయ్ని వాడికి లోపలేసేయాలి. ఆ సిఐడి ఆ టైంలో ఉన్న సంథింగ్ రెడ్డి గారు ఎవరో ఒక ఆయన ఉన్నారు, ఈయన్ని ఇది క్యారీవ్యాన్లో తలుపు కొట్టి మరీ అరెస్ట్ చేశాడు, అతన్ని అరెస్ట్ చేసేయాలి. లేదా సిఐ ఎవరో మార్గదర్శి అంటున్నాడు, మార్గదర్శి కేసులు ఎవరు అయ్యండి? సిఐడి పెట్టింది కేసులు. మార్గదర్శిని వేధించినప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నాడు, సంజయ్ ఉన్నాడు. వాళ్ళని కదా వేధించాలి, వాళ్ళని కదా సస్పెండ్ చేయాలి, వాళ్ళని కదా అరెస్ట్ చేయని చూడాలి నిజంగా కక్ష తీర్చుకునే వాళ్ళైతే. ఈ విశాల్ గున్ని ఎక్కడి నుంచి వచ్చాడు? కాంతి రాణా టాటా ఎక్కడి నుంచి వచ్చాడు? పిఎస్ఆర్ ఆంజనేయులు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళు ఏమైనా సిఐడి వాళ్ళ? ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు అనే ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్. ఈ కాంతి రాణా టాటా సంథింగ్ అక్కడ ఏదో విజయవాడ సంథించి మరి ఐజీఓ డీజీపీఓ, విశాల్ గున్ని ఐజీ. వీళ్ళకి అసలు సిఐడికి సంబంధమే లేదు కదా. మార్గదర్శి మీద పెట్టిన కేసులు, chandrababu naidu గారి మీద పెట్టిన కేసులు సిఐడి కేసులు కదా ఇవి. ఇంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పగలడు ఇతను. నమ్మేవాడు ఉండాలి కానీ ఇంత నిస్సిగ్గుగా నోటికి ఏదొస్తుంది అబద్ధాలు చెప్పగలడు. ఇలాంటి వాడి మాటలు నేను లడ్డూలో కల్తీ చేయలేదంటే నమ్మేవాడు ఎవడన్నా ఉన్నాడండి? లడ్డూ ప్రసాదాన్ని నేను దుర్వినియోగం చేయలేదు, లడ్డూ ప్రసాదాన్ని నేను అపవిత్రం చేయలేదంటే నమ్మేవాడు ఎవడున్నాడండి? ఏ పబ్లిక్గానే ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్తూ ఉంటేనే
దాన్ని డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పి మళ్ళీ ముంబై నుంచి ఒక సైడ్ ఆర్టిస్ట్ సినీ నటిని అడ్డు పెట్టుకుని ఒక స్టోరీ, ఆయన పేరు ఏం పేరు, జత్వాని ఏదో పేరు.
నీకు తెలియదులే, ఆవిడ పేరు మీకు తెలీదు. ఎవరైతే జిందాలా చింతాలా జిందాల్ గారు అయితే మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే జిందాల్ గారి మీద కేసు పెట్టిన అమ్మాయి కదా ఈ అమ్మాయి. జిందాల్ గారు అయితే మీకు బాగా పరిచయం, బాగా ఫండింగ్ సో అండ్ సో మంచి దోస్తి కాబట్టి అమ్మాయి పేరు మీకు తెలిసి ఉండకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను దాన్ని. ఎందుకంటే మీరు ఫోన్ చేసి జిందాల్ గారి మీద ఎవరో అమ్మాయి కేసు పెట్టిందంట, అమ్మాయి దగ్గర ఏదో ఆధారాలు ఉన్నాయట, అర్జెంటుగా అమ్మాయిని ఎక్కడుందో పట్టుకుని అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్లు గీన్లు అన్నీ లాక్కుని అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ బొక్కలేసేయండి అని మాత్రమే చెప్పుంటారు మీరు. అమ్మాయి పేరు కాదంబరి జత్వాని, అమ్మాయి సో అండ్ సో, అమ్మాయిని పట్టుకుని రండి అని అయితే మీరు చెప్పుండరు, అది మాత్రం నమ్ముతాను. అమ్మాయి పేరు మాత్రం మీకు తెలిసి ఉండదు, కానీ అమ్మాయి అనే విషయం మాత్రం మీకు తెలుసు, నటి అనే విషయం మాత్రం మీకు తెలుసు. వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పడానికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని, అలాగే గున్ని గారిని, కాంతిరాణా గారిని వాడుకున్నారని కూడా తెలుసు. ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు అప్రూవల్గా మారుతున్నారట, చూడండి మరి నెక్స్ట్ నెంబర్ మందేనేమో.
కాదా ఆయన పేరుతో మరొక డైవర్షన్ స్టోరీ.
ఇక్కడే అన్న దొరికేస్తాడండి, సింపుల్ సైకలాజికల్ ఫ్యాక్టర్లో దొరికేస్తాడు. ఆ పేరు కనుక డైరెక్ట్గా కాందంబర్ జత్వాని అనేసాడు అనుకో, అరే ఈ అమ్మాయి పేరు ఇతను బాగా తెలుసు, నిజంగా చేసేసాడేమో అని ప్రజలు ఎక్కడ అనుకుంటారో అని డైరెక్ట్గా తెలిసినా కూడా తెలియదు కాదా అంబా కాదు జత్త. అంతకుముందు కూడా ఫ్యాబ్లో ఎస్ఓ బా సింపుల్గా దొరికేస్తాడు, యాక్ట్ చేస్తాడు అప్పటికప్పుడు. ఇప్పుడు చిన్నప్పుడు మేము సినిమాకి వెళ్ళేవాళ్ళం అండి, స్కూల్ మన సినిమాకి వెళ్ళేవాళ్ళు. సినిమా నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంట్లో బాగా ముదురులు ఉంటారు అమ్మలు కానీ చిన్నమ్మలు కానీ, అరే ఎక్కడి నుంచి వచ్చారు నువ్వు ఏట్రా అని అడిగినప్పుడు వెంటనే మనకి భయం వేసేది. భయం వేసి సినిమా అంటే సినిమా ఏ సినిమా ఏ ముందే మనం కంగారు పడిపోతాం. సేమ్ అలాగే దొరికేస్తాడు అన్న, చిన్న పిల్లోళ్ళు అంటాడు ఇలాంటి విషయాల్లో మాత్రం. కానీ క్రిమినల్ మైండ్లో మాత్రం ఫ్యాబ్లో ఎస్కోబార్ గాడు అమ్మ మొగుడీన ఆడు అసలు ఈయన కాలు కోటి కూడా పనిచేయడు. 100 కోట్ల మంది ఆరాధించే లడ్డు ప్రసాదంలో ఆయన కల్తీ చేసి వాళ్ళకి అపవిత్రమైన వస్తువులు అందులో కలిపాడంటే ఎంత దారుణం అయితే కలుపుతాడండి, ఎంత శాడిస్ట్ మెంటాలిటీ ఉంటే.
విజయవాడలో మనమంతా కూడా చూసాం ఏ రకంగా అలర్ట్ వెడ్నెస్డే బుధవారం రోజు అలర్ట్ వస్తే, శుక్రవారం సాయంత్రం నుంచి ముమ్మరంగా వర్షాలు పడతాయని అలర్ట్ వస్తే, బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా నీకు టైం ఉన్నా కూడా chandrababu naidu గారు అనే వ్యక్తి తాను రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఇరిగేషన్ సెక్రటరీ కానీ, రెవెన్యూ సెక్రటరీ కానీ, హోమ్ సెక్రటరీ కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో చీఫ్ సెక్రటరీతో ఒక రివ్యూ తీసుకుని వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పుంటే 60 మంది చనిపోయే ప్రమాదం ఉండేది కాదు అని తెలిసి ఇరిగేషన్ సెక్రటరీ ఫ్లడ్ కుషన్ తాను
ఇతనేమో 60 మంది చచ్చిపోయాడు అంటాడండి. కానీ ఇక్కడ నేషనల్ మీడియాలు ఒకవేళ ఇక్కడ TV5 లేకపోతే ABN ఇట్లా చూస్తే అన్నీ అలా ఒప్పుకోడు. నేషనల్ మీడియాలు మాత్రం చాలా సింపుల్గా మరి వాళ్ళు ఇంకో నెంబర్ చెప్తారు, మరి ఏంటి నాకు అర్థం కాలే. At least 27 dead from rain in Telangana and Andhra Pradesh. Telangana ఆంధ్రప్రదేశ్లో 27 మంది మాత్రం చచ్చిపోయారండి ఫస్ట్ టాప్ అనే నేషనల్ మీడియా చెప్పిందండి. అంటే Andhra and Telangana floods 31 dead, 4.5 lakh displaced అన్నాడు సిఎన్బిసి వాళ్ళు. సిఎన్బిసి వాళ్ళు ఎంతమంది చనిపోయారు అన్నాడండి? 31. ఇది ఆంధ్ర తెలంగాణలో కలిపి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో 60 మంది చంపేస్తున్నాడు, 60 మంది చచ్చిపోయారు అంటున్నాడు. మరి మిగతా శవాలు ఎక్కడి నుంచి తెస్తాడు, ఎలా లెక్కెడతాడు? ఆ రోజు ఢిల్లీ వెళ్ళి అబ్బో చాలామంది చచ్చిపోయారు అన్నాడు. ఎవరయ్యా పేర్లు చెప్పన్నారు? ఎవరో జర్నలిస్టులు. 60 మందినో 31 మందినో నరికి చంపేశారు తెలుగుదేశం వాళ్ళు అన్నాడు. సరే పేర్లు చెప్పావంటే ఆ వినుకొండలో రషీద్ రఫీక్ ఎవరో ఉన్నారు, ఆ ఒక పేరు చెప్పగలుగుతున్నాడు, మిగతా పేర్లు లేవు. ఎవరైనా చచ్చిపోతే కదా పేర్లు ఉండటానికి. ఇప్పుడు 60 మంది చచ్చిపోయారు అంటున్నాడు, ఆ పేర్లు చెప్పావంటే మీ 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 అంటాడు. ఉండరు ఎవరుని, నోటికి ఏదొస్తే చెప్పేయటమే, తర్వాత నమ్ముతాడో లేదో ఇక జనాల కర్మ. ఇంకా
తాను ఏర్పాటు చేసేవాడు. రెవెన్యూ సెక్రటరీ రిలీఫ్ క్యాంపులు తాను ఏర్పాటు చేసేవాడు. హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను రిలీఫ్ క్యాంపులకు షిఫ్ట్ చేసి ఉండేవాడు. ఇవేవి కూడా chandrababu naidu చేయకపోవడం వల్ల
chandrababu naidu గారు చేయలేదు అంటున్నాడు. పక్కన మరి తెలంగాణ కూడా మునిగిపోయింది కదా, తెలంగాణలో కూడా చనిపోయారు కదా, అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చేయలేదా? ఇక అంతకుముందు చెన్నైలో వరదలు వచ్చాయి, అప్పుడు ఆ సీఎం గారు కూడా చేయలేదా? వాళ్ళు చెయ్యికే వరదలు వస్తున్నాయటండి. అంటే వీళ్ళు రివ్యూ మీటింగ్ పెడితే వర్షాలు ఆగిపోయి వరదలు కూడా ఆగిపోతాయట. ఏంటో మాడతాడు అన్న.
విజయవాడలో ఏ రకంగా, విజయవాడనే కాదు ఏలేరు కూడా అదే రకంగానే మిస్మేనేజ్మెంట్, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏ రకంగా క్రియేట్ చేసి ఏ రకంగా chandrababu naidu అన్ని రకాలుగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేసేందుకు ఈ పెద్ద మనిషి chandrababu naidu ప్రకాశం బ్యారేజీలో బోట్లంట, ఆ బోట్లతో బ్యారేజీని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారంటే ఇంకొక డైవర్షన్ టాక్టిక్.
బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజీని గుద్దిన వెంటనే ఎవ్వరు దాని గురించి మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఏమో నిజంగానే తాళ్ళు తెగిపోయి గుద్దేసి ఏమోనే అనుకున్నారు అందరూ. chandrababu naidu గారు కూడా డే 1 రోజు ఏమీ మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. అప్పుడు ఎలా ఉంది అందరి పరిస్థితి అంటే, అరే విజయవాడ మునిగిపోయింది, మన అన్నలు, మన తమ్ముళ్ళు, మన చెల్లెళ్ళు వాళ్ళు ఎలా నిరాశ్రయులు అయిపోయారు, అరే ఎంతంత వాటర్ వచ్చేస్తుంది విజయవాడకి ఎప్పుడూ లేదు, అందరూ ఆ బాధలోనే ఉన్నారు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, రోజులు గడుస్తూనే ఉన్నాయి. బోట్లు మాయని ఎవడో రాలేదు అక్కడికి. నిజంగా బోటు పోతే ఏమన్నా దూడ తప్పిపోతేనే దూడ కోసం మొత్తం చేలు గీలు కొండలు గిండలు ఎత్తుకెత్తారు మా వాళ్ళు. ఊర్లన్నీ తిరిగి ఏమైనా దూడ వచ్చిందా దూడ వచ్చిందా అని అడుగుతారు. అలాంటిది ఏకంగా ఈ 70 లక్షల కోటి రూపాయలు బోటు ఒకటిని ఆ బోట్లో వెళ్ళి గుద్దుకుంటే ఏమంటే ఈ బోట్లు మాయే, పలానా పలానా చోట కట్టాం, అవి ఇలా తెగిపోయిన ఒక్కడు కూడా ఎందుకు రాడు? ఎప్పుడైతే రాలేదో అప్పటి నుంచి అనుమానాలు మొదలయ్యాయి. అవి YCP రంగులతో ఉండటంతో కాస్త బలపడ్డాయి. దాని తర్వాత ఇంకా కొన్ని ఆధారాలు, అవి ఎక్కడో ఉండాల్సినవి ఎక్కడికో గొల్లపూడి దగ్గర తీసుకొచ్చి కట్టడం, అవేమో ఈ YCP నాయకులకి చెందినవి అయి ఉండటం, దానికేమో నేరస్తుడైన నందిగం సురేష్ లింక్ ఉండటం, ఇవన్నీ తర్వాత బయటపడ్డాక అప్పుడు అన్నారు. అప్పటి వరకు నీలాంటి టాపిక్ డైవర్షన్ అనేది తెలుగుదేశంలో ఏ ఒక్కరికి అలవాట్లేదు, అలాంటి తప్పుడు పనులు చేయాల్సిన పని లేదు. జగన్ రెడ్డి వచ్చేమంటాడు, అదే ఇదంతా chandrababu naidu గారు కావాలని చేస్తున్నారు, నీ మీద ఎందుకు దుష్ప్రచారం చేయలే? అప్పుడు నువ్వేమన్నా ముఖ్యమంత్రి అవ్వబోయేవాడివా, లేకపోతే పటిష్టమైన ప్రతిపక్షం ఏమన్నా ఉందా? నీ దగ్గర ఉన్నది ముష్టి 11 సీట్లు, నీ మీద ఎందుకు వేయాలి ఇప్పుడు? నీ మీద ఎందుకు ఆరోపణలు చేయాలి chandrababu naidu గారు? ఇప్పుడు నీ దగ్గర ఏముంది? ఏమీ లేనప్పుడు ఎందుకు వేయాలి? అక్కడ నిజం కాబట్టే ఇలా జరిగింది, ఇగో పలానా రిపోర్ట్ వచ్చింది, గుజరాత్ వాళ్ళు ఇచ్చారట రిపోర్ట్, అది ఆ రిపోర్ట్ ఇచ్చారు. ఇతను కమిషన్లకు కక్కుర్తిపడి ఈ ఆచారాల్ని మనోభావాలను ఇంత గాయపరిచాడు, నిష్టగా చేసే భక్తుల్ని ఇంత దారుణంగా మోసం చేసి వెన్నుపోటు పొడిచాడు అని చెప్పారు. బయటకు రిలీజ్ చేయారు తప్ప ఇప్పుడేమో ఎలక్షన్లు ఏమైనా ఉన్నాయా, లేకపోతే YCP అన్న పీక్ పొడిచేసేది ఉంది అప్పుడు?
ఆ లాజిక్ ఉండాలి కదండి. లేదు నన్ను టార్గెట్ చేస్తుంది గవర్నమెంట్ అంటే ఏదో కారణం ఉండాలి. పోనీ ఎలక్షన్ వస్తుంది, అరే పలానా ఎలక్షన్ వస్తుంది మళ్ళీ జగన్ సీఎం అయిపోతాడేమో అని ఒకవేళ ఆ అవతల పక్షం టార్గెట్ చేసింది అనుకోవచ్చు. గెలిచి ఇంకా 100 రోజులు అవ్వలేదు, దాదాపు 5 సంవత్సరాలు అంటే 1800 రోజులు సంథింగ్. ఇప్పుడు ఎందుకు నీ మీద ఆరోపణలు చేస్తారు ఎవరైనా? ఒకవేళ ఇంత ఆరోపణ చేసి సాక్ష్యాలు లేకపోతే మరి అది నిజంగా ఎంత బదనం అవుద్ది గవర్నమెంట్కి? అక్కడ పక్కాగానేమో గుజరాత్ నుంచి ల్యాబ్ నుంచి క్లియర్గా ఇచ్చి ఉంటే ఆ రిపోర్ట్లో అంత పక్కాగా ఉంది. ఇతన్ని నన్ను ఏదో బదనాం చేశారు, నన్ను ఏదో కావాలని చేస్తున్నారు అంటే ఏంటండి? ఫిష్ ఆయిల్ అని ఉంది, కర్నల్ ఫ్యాట్ అని ఉంది, బీఫ్ టాలో అని ఉంది, ఈ పక్కన లార్డ్ అని ఉందటండి, అదైతే పందికి సంబంధించిందటండి. ఇప్పుడు దాకా ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో తిన్నవాళ్ళ ఆ మనసులు ఎలా ఉంటాయి, ఎంత ఆందోళన పడతారు, ఎంత బాధపడతారు, కనీసం ఆలోచించొద్దా జగన్ రెడ్డి గారు? డైరెక్ట్ కంప్లీట్ రిపోర్ట్ ఇది. ఆ ల్యాబ్ ఇచ్చిన రిపోర్ట్ చదివారు కానీ chandrababu naidu గారు ఏమి వెళ్ళిపోయి ల్యాబ్లో ఆయన టెస్ట్ చేయలేదు.
అసలు ఆ బోట్లన్నీ అక్కడ ఎందుకున్నాయి? ఆయన చేస్తా ఉన్న ఇసుక మాఫియాలో భాగంగా ఆ బోట్లు ఆయన అక్కడ పెట్టుకున్నాడు. ఈ వర్ష ఈ ఫ్లో వాటర్ ఫ్లోకు బోట్లు కొట్టుకొని వచ్చాయి. మరి ఆయన 4 నెలల కాలంలో ఆయన 4 నెలల
ఆయన chandrababu naidu గారు పెట్టుకున్నారటండి YCP రంగులేసి చక్కగా ఆ బోట్లన్నీ కూడా YCP నాయకుల పేరున రిజిస్ట్రేషన్ చేయించి chandrababu naidu గారు పెట్టుకున్నాడు. ఇసుక ఫ్రీ అని ఏమో ఏం చెప్తుంటే ఈయన ఇసుక మాఫియా చేస్తున్నాడు అంటాడు. ఇసుక 6,000కు వచ్చే ట్రక్కును 30,000కు అమ్మాడు. ఇసుకని కరెక్ట్ టైంలో ఇవ్వక ఎవరైతే భవన నిర్మాణ కార్మికులను రోడ్డును పడిపోయారు, తిండి తిప్పలు లేకుండా బతికారు. లారీ యూనియన్లు, లారీ డ్రైవర్లు, లారీ ఓనర్లు అలో లక్షణం అని గోలెట్టారండి. ఈఎంఐలు కట్టలేక ఆ లారీల టిప్పర్లు మొత్తం ఫైనాన్స్ కంపెనీలు పట్టిపోయారు ఇతను ఒక్కడి స్వార్థం కోసం. అలాంటి ఇతను వచ్చి ఇసుక మాఫియా chandrababu naidu గారు చేస్తున్నారని చెప్తున్నాడు. ఇంతకీ లడ్డూ ప్రసాదం గురించి దేశం అంతా ఇంత బదనం అవుతుంటే, ఇతను దేశం అంతా ఇంత ఆందోళన పడుతూ ఉంటే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి మాట్లాడకుండా chandrababu naidu గారి మీద ఇంకా ఆరోపణలు చేస్తున్నాడంటే ఏ స్థాయికి దిగజారిపోయాడు జగన్ రెడ్డి గారు ఆలోచించండి.
కాలంలో ఆయన పెట్టుకున్న బోట్లు కొట్టుకొని వచ్చి ఆ బోట్ల వల్ల ప్రకాశం బ్యారేజ్ మునిగిపోతుందంట. అది కూడా డైవర్షన్. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద కూడా కొత్త మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేసేయాలన్న స్కాముల ఆలోచన మీద వాటి మీద కూడా ఆందోళన జరుగుతూ ఉంటే ముగ్గురు సీనియర్ ఐఏఎస్, ముగ్గురు సీనియర్ అధికారుల మీద సస్పెన్షన్ వేటు వేస్తూ అది ఇంకొక డైవర్షన్.
ఏమండి, స్టీల్ ప్లాంట్ అమ్మకం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది అన్నప్పుడు ఎవరు గవర్నమెంట్ ఉందండి? ఇతంది కదా. స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ అంత గోల్ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి సంథింగ్ లాంగ్ మార్చ్ ఏదో ఒక చాలామందితో ఒక పెద్ద సమూహంతో మీటింగ్ పెట్టినప్పుడు ఇది ప్రైవేటీకరణ చేయకూడదని ఆయన వాళ్ళ తరపున పోరాడినప్పుడు ఇతను ముఖ్యమంత్రి కాదా? ఏమన్నా ఒక్క మాట మాట్లాడా? ఇప్పుడు ఇతను ఓడిపోయిన తర్వాత స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడంటే ఒకసారి ఆలోచించండి. మరి అన్నం ఉడికిందా లేదా మొత్తం అన్నం అంతా తినేక్కర్లేదండి, మెతికి పట్టుకుంటే చాలు. ఒక్క అబద్ధం చాలదా ఒక మనిషి వాల్యూ అంటే చెప్పడానికి? ఇతను అబద్ధాలు చెప్తున్నాడు అంటానికి ఇప్పుడు కాదండి, గతంలోనే కోడికత్తి అనే ఆ డ్రామా మనకు తెలియదా, మర్చిపోయాం అప్పుడేని. కోడికత్తి అక్కడ పొడుచుకుంటే ఏదో చిన్న గాయం అన్నట్టు నవ్వుకుంటూ నడుచుకుంటూ పోయాడు. నడుచుకుంటూ వెళ్ళి ఫ్లైట్ ఎక్కేశాడు. ఫ్లైట్ ఎక్కి హ్యాపీగా అందరితో కబుర్లు చెప్పాడు. కబుర్లు చెప్పుకుంటూ ఎయిర్పోర్ట్లో దిగాడు. ఎయిర్పోర్ట్లో దిగి చక్కగా అటు ఇటు నడుస్తూ మంచి కోకా కోలా తీసుకుని తాగాడు. నడుచుకుంటూ.